ఎందుకు లైవ్ తీసుకోవాల్సిన గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఆల్రెడీ నేను 1 వీక్ నుంచి యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. సో ఈ మంత్ మనకి మే అని తెలుసు. అదేవిధంగా మనకి Tally Prime 4.1 latest version final summer offer అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎవరైతే Tally Prime 4.1 latest version live classes వినాలి అనుకుంటారో, ఎలాంటి డౌట్స్ లేకుండా రియల్ టైంలో జాబ్ చేయాలి అనుకుంటారో, మీకున్న డౌట్స్ని క్లియర్గా ప్రతిదీ కూడా లైవ్ క్లాసెస్లో విని క్లారిఫై చేసుకోవాలని ఎవరైతే భావిస్తారో వారు ఈ యొక్క కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. సో స్టిల్ now మనకి అడ్మిషన్స్ అనేది అవుతున్నాయి. బ్యాచ్కు 30 మెంబర్స్ తీసుకుంటాను. సో డైలీ 1 అవర్ ఉంటుంది. మనకి ట్రైనింగ్ వచ్చేసి లైక్ నైట్ 8 to 9 ఉంటుంది బ్యాచ్. మనకి 8 to 9 new batch అనేది ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకి ముందే చెప్తున్నాను, ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీ నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే టైం పాస్ నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లోనే మన కంటెంట్ ఉంటుంది, నేర్చుకోవచ్చు. సార్ నేను జాబ్కి వెళ్ళాలి, 100% నేను జాబ్ చేయాలి, రియల్ టైం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ప్రతిదీ నేను తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు, ముందే చెప్తున్నాను. ఓకే, సో తర్వాత మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ ప్రతి ఒక్కరికి కూడా, ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఏవైనా కానివ్వండి, ఓకే, ఎవరైనా మన యొక్క ఛానల్ అనేది నేర్చుకోవచ్చు. తర్వాత ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకి Tally Prime. So course duration మనకి 1 మంత్ ఉంటుంది, 30 days, daily 1 hour. Timing వచ్చేసి ఓకే 1 లైక్ నైట్ 8 to 9 ఉంటుంది. తర్వాత మన TALLY LOKESH materials మీకు అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. అమెజాన్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి, హార్డ్ కాపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకే, హార్డ్ కాపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఆ హార్డ్ కాపీస్లో మనం నేర్చుకున్న ప్రతి కంటెంట్, మీరు యూట్యూబ్లో చూసిన ప్రతి కంటెంట్ మాన్యువల్గా ఇంటర్వ్యూ క్వశ్చన్స్తో అండ్ ఆన్సర్స్తో, సింపుల్ నాలెడ్జ్తో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఆ మెటీరియల్స్లో మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఓకే, ఇక్కడ ఏంటంటే ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, తర్వాత నార్మల్గా కోర్స్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు TALLY Prime సంబంధించిన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. అవి మీరు పర్చేజ్ చేసుకొని ఆ మెటీరియల్స్ పక్కన పెట్టుకొని మీరు యూట్యూబ్లో చూసి కంటెంట్ కూడా నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే, సో ఇక్కడ లాస్ట్ 3 బ్యాచెస్ 4 బ్యాచెస్ సక్సెస్ఫుల్గా మనకి బ్యాచ్కు 30-35 మెంబర్స్తో మనకి జాయిన్ అయి ఉన్నారు. ఫైనల్ సమ్మర్ ఆఫర్ ఇస్తున్నాను. ఇది కూడా ఓన్లీ 3000 మాత్రమే ఉంటుంది. Material cost and certification cost మాత్రమే ఉంటుంది. ఓకే, మన యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 6000 ఉంటుంది. బట్ ఫైనల్ సమ్మర్ ఆఫర్ అనేసి చాలామంది కూడా మెసేజ్లు పెడుతున్నారు, ఇంకొక బ్యాచ్ ఇవ్వండి సార్ ఫ్రీగా అనేసి. అందుకోసం అలాంటి వాళ్ళ కోసం నేను పెడుతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే నా నెంబర్ కాల్ చేసి కానీ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను ఇస్తాను. కోర్స్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీకు అన్ని రకాలుగా ఓకే అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే యూట్యూబ్లోనే కంటెంట్ ఉంటుంది, యూట్యూబ్ చూసైనా మీరు నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఫైనల్గా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, జాబ్ అనేది రియల్ టైంలో చేసుకోవాలి. ఫైనల్గా అవుట్పుట్ అనేది లైవ్ క్లాసెస్ ద్వారా విన్నా నార్మల్గా విన్నా ఫైనల్గా ప్రతి ఒక్కరు మంచిగా జాబ్ చేసుకొని రియల్ టైంలో ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, సో వాళ్ళ దగ్గర ఎలాంటి బ్యాడ్ మాటలు అనిపించుకోకుండా వర్క్ నేర్చుకొని సబ్జెక్ట్ నేర్చుకుంటే చాలు. అదే మనం కోరుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కడ ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఏపీ తెలంగాణలో మీరు ఎక్కడ నేర్చుకున్నా 100% మళ్ళీ మీరు నా ఛానల్ని విజిట్ చేయాల్సిందే. విజిట్ చేయకుండా మీరు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోలేరు. అదైతే నేను తెలిసి చెప్తున్నాను. ఏ ట్రైనింగ్ సెంటర్లో మీరు వెళ్ళినా హైదరాబాద్, బెంగళూరులో మనంత కంటెంట్ ఎవ్వరు కూడా నేర్పించరు. అది నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మన ఛానల్లో ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో అది వాళ్ళకి తెలుసు. సో రిమైనింగ్ బయట నేర్పించేదానికి TALLY LOKESH దగ్గర నేర్చుకునే కంటెంట్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది, ఎంతమంది TALLY LOKESH YouTube ఛానల్లో కంటెంట్ని కాపీ పేస్ట్ చేసుకొని వాళ్ళు నేర్పిస్తున్నారు మార్కెట్లో అనేది కూడా మీకు తెలుస్తుంది. ఈవెన్ TALLY Prime company వాళ్ళు కూడా మనలాంటి కంటెంట్ని ప్రొవైడ్ చేయడం లేదు. బట్ మనది అంత ప్రాక్టికల్గా రియలిస్టిక్గా ప్రతిదీ కూడా మనకు క్యాపిటల్ నుంచి debit, capital, credit, debit, capital అంటే ఏంటి, డ్రాయింగ్స్ అంటే ఏంటి, అకౌంట్ అంటే ఏంటి, అకౌంటెన్సీ అంటే ఏంటి, అకౌంటెంట్ అంటే ఏంటి, ఓకే ప్రతీది. ఓకే, తర్వాత మనకి లైక్ మనకి బిజినెస్ అంటే ఏంటి, ఆర్గనైజేషన్ అంటే ఏంటి, ఫమ్ అంటే ఏంటి, ఇలా ప్రతి దానికి కూడా డెఫినేషన్స్ సహా మన మెటీరియల్స్లో అవైలబిలిటీలో పెడతాం. ఓకే, మీరు అమెజాన్లోకి వెళ్ళి TALLY LOKESH అనే మెటీరియల్స్ ఇచ్చినా, లేదంటే TALLY Prime advanced material అని ఉన్న ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అని మీరు టైప్ చేసినా బెస్ట్ అండ్ బెస్ట్గా అమెజానే మనకి బెస్ట్ చాయిస్గా ఇవ్వడం జరిగింది. చాలా బెస్ట్ కంటెంట్ అనేసి వాళ్ళు మనకు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇక్కడ సమ్మర్లో డిగ్రీ చదివినా, ఎంబీఏ చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా ఈ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు అండి. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం నేర్పించడం జరుగుతుంది. సో ఫస్ట్ 3 క్లాసెస్ మీరు ఎవరైతే వింటారో వారికి కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా సో మైండ్లోకి ఆ కంటెంట్ అనేది each and everything basic information మైండ్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇంటర్వ్యూలో ఈజీగా క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది మళ్ళీ చెప్తున్నాను. ఓకే, సో నేను లైవ్లో ఏం డిస్కస్ చేస్తున్నానో వినండి. విన్న తర్వాత నేను ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటేనే మాత్రమే నాకు వాట్సాప్ మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి. ఎందుకంటే మీ టైం వేస్ట్ అవ్వకూడదు, నా టైం వేస్ట్ అవ్వకూడదు. నేను ఏమేం ప్రొవైడ్ చేస్తున్నాను అనేది నేను ముందే లైవ్లోనే చెప్తున్నాను. మళ్ళీ ఫోన్ చేసి నాకు ఏమేం ప్రొవైడ్ చేస్తారని మాత్రం అడగద్దు. సో నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేను డీటెయిల్స్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తాను. అవన్నీ మీరు చూసుకున్న తర్వాత మీకు నాకు ఓకే అనిపిస్తేనే నాకు కన్ఫర్మేషన్ చేయండి. ఓకే, సో బ్యాచ్కు 30 మెంబర్స్ ఉంటారు. 30 మెంబర్స్ కంటే నేను ఎక్కువ తీసుకోను. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రకరకాల డౌట్స్తో మైండ్లో ఉంటాయి. తర్వాత దీంట్లో మీకు నేర్పించే కంటెంట్ ఏంటంటే లైక్ 6000లో నేర్పించే కంటెంట్ అంతా కూడా మీకు 3000లో దాంట్లో కూడా నేర్పించడం జరుగుతుంది. 30 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్, టైమింగ్ వచ్చేసి నైట్ 8 to 9 ఉంటుంది. ఓకే, దీంట్లో మీకు టాలీ ISO certification provide చేస్తాను. సో 2 మెటీరియల్స్ సాఫ్ట్ కాపీ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను. తర్వాత జాబ్ అసిస్టెన్సీ 100% ఇస్తాను. రెజ్యూమ్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది కూడా చెప్తాను. ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా మీరు రెక్టిఫై చేసుకోవాలనేది కూడా నేను మీతో క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జాబ్కు రిలేటెడ్గా, జాబ్లోకి వెళ్ళిన తర్వాత నాకు అది తెలియదు ఇది తెలియదు అనేది కాకుండా పూర్తిగా నీట్గా మీకు బెస్ట్గా నేర్పించడం జరుగుతుంది. Almost Tally Lokesh YouTube channel మీరు ఫాలో అవుతున్నట్లయితే ఇప్పటికి స్టిల్ now ఎలాంటి డౌట్స్ అయితే వచ్చి ఉండవు. మనది ఆ లెవెల్ బేసిక్ నుంచి స్టాండర్డ్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది అంత నీట్గా మనం ప్రొవైడ్ చేస్తాం. మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం అయితే మీకు పర్టికులర్గా అయితే ఉండదు. ఓకే, సో ఇది అండి మనం చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్. I think 2 days or 3 days ఉంది. సో బ్యాచ్ ఆల్మోస్ట్ సీట్స్ అన్నీ ఫిల్ అవుతున్నాయి. ఇంకా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అలాంటి వాళ్ళకు TALLY LOKESH అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని నేను చెప్తున్నాను. మీరు ఆఫ్లైన్ నేర్చుకోవాలనుకుంటే కడపకు రావాల్సి వస్తుంది. ఆన్లైన్ అయితే త్రూ అవుట్ ఇండియా ఇస్తాం. అబ్రాడ్స్ నుంచి కూడా చాలామంది జాయిన్ అవుతూ ఉంటారు. సో ముందుగా చెప్తున్నాను, లాస్ట్ మూమెంట్లో మళ్ళీ ఫోన్ చేసి సార్ నేను యాడ్ ఇప్పుడే చూశాను, నన్ను యాడ్ చేసుకోండి అని మాత్రం బలవంతం చేయొద్దు. ముందే 10 డేస్ నుంచి ముందుగా నేను ఇన్ఫామ్ చేస్తున్నాను. 30 సీట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. లాస్ట్ మూమెంట్లో 1 అవర్ 1 డే మూమెంట్లో వచ్చి నన్ను యాడ్ చేసుకోండి సార్, ప్లీజ్ సార్, అది సార్ ఇది సార్ అని మెసేజ్ పెడుతూ ఉంటారు. అందుకోసం 1 వీక్ ముందుగా నుంచే నేను చెప్తున్నాను. సో ఎవరైతే ముందుగా సీట్ బుక్ చేసుకుంటారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు. ఎందుకంటే చాలామంది ఎంక్వైరీకి ఫోన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ నేను ఇంకా 2 డేస్ టైం ఉందిగా, 3 డేస్ టైం ఉందా అని అడుగుతూ ఉంటారు. ఆ డేస్ లోపల ఎవరైనా ముందుగా అమౌంట్ పే చేసేసి వాళ్ళ గ్రూప్లో యాడ్ అయిపోతే మాత్రం నేను ఏమీ చేయలేను. తర్వాత మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోవాల్సి వస్తుంది.
ఓకే, సో ఎందుకంటే లైవ్ క్లాసెస్లో వింటే ఒక సీక్వెన్స్ దొరుకుతుంది, కోర్సు లాగా నేర్చుకున్నట్టు అవుతుంది. సో అదొక ప్రాబ్లం నేర్చుకుంటారు, ఇదొక ప్రాబ్లం నేర్చుకుంటారు, ఎక్కడ ఎండింగ్ ఉంటుందో తెలియదు, ఎక్కడ స్టార్టింగ్ ఉంటుందో తెలియదు యూట్యూబ్లో. ఓకే, కానీ క్లారిటీ అయితే ఉండదు. ఓకే, మంచిగా నేర్చుకొని జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, యూట్యూబ్లో చూసి నేర్చుకొని జాబ్ కొట్టిన వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతూ ఉంటారు, కామెంట్ పెడుతుంటారు, I'm happy, so happy. So ఎందుకంటే అందరి మైండ్ సెట్ ఒకేలా ఉండదు, కొందరు మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, మరికొందరు మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, అందరి మైండ్ సెట్ అయితే ఒకేలాగా ఉండదు. కొందరి వీక్ మైండ్ ఉంటుంది, కొందరు స్ట్రాంగ్ మైండ్ ఉంటుంది, కొందరికి ఇమీడియట్గా తీసుకుంటే రిసీవింగ్ కెపాసిటీ కలిగిన మైండ్ సెట్ ఉంటుంది. అందరికీ ఈక్వల్గా ఉంటుందంటే నేను చెప్పలేను. ఓకే, లైవ్లో రియల్ టైమ్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటా ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మరికొకటి, హౌస్ వైఫ్స్ అయినా, ఇంటర్మీడియట్ చదువుతున్నా, డిగ్రీ చదువుతున్నా, పీజీ చదువుతున్నా ఎవరైనా కూడా ఈ కోర్స్కి ఎలిజిబిలిటీ అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ లైక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లైక్ 6302514887. ఈ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, లేదంటే కాల్ అనేది చేయండి. నేను ఏమేమి డిస్కస్ చేశానో ఫస్ట్ యూట్యూబ్లో ఏం చెప్తున్నానో అది వినండి, విన్న తర్వాత నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే టైం మీకు వేస్ట్ అవ్వకూడదు, నాకు వేస్ట్ అవ్వకూడదు. నేను ఏమేమి చెప్తాననేది నేను వాట్సాప్ నాకు హై పెడితే డీటెయిల్స్ ఇస్తాను, అన్నీ ఒకసారి చదువుకోండి. అన్ని రకాలుగా మీకు ఓకే అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో బిఫోర్ మనకు బ్యాచ్ స్టార్ట్ అవ్వకముందే బిఫోర్ పేమెంట్ ఉంటుంది, తర్వాత క్లాస్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో తర్వాత డైలీ రికార్డింగ్ వీడియోస్, మీరు ఏదైనా 1 డే 2 డే క్లాసెస్కి అటెండ్ అవ్వకపోయినా ఏ రోజు క్లాస్ ఆ రోజు గ్రూప్లో రికార్డ్ అయి పడిపోతుంది, వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లైఫ్ లాంగ్ వినొచ్చు, యాక్సెస్ మాత్రం ఏమి ఉండదు. సో ఏ రోజు క్లాసెస్ ఆ రోజు స్కైప్లో గ్రూప్లోనే పడిపోతాయి, వాటిని డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వినొచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా మనం ఇస్తున్నాం. సో లేట్ చేయకుండా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకేనా? So thank you very much. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ తమ్నైల్ మీద కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So bye, thank you very much.